నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో వైయస్ఆర్ ఆసరా 4వ విడత వారోత్సవాలను కావలిలో నిర్వహించారు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో వైయస్ఆర్ ఆసరా 4వ విడత వారోత్సవాలకు కావలిలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఆర్డీఓ షీనా నాయక్ పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెమ్మలకు చేసిన మేలును మర్చిపోలేమని వేలాదిగా మహిళలు ఈ వైయస్ఆర్ ఆసరా 4వ విడత వారోత్సవాలకు వచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళలను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
25,000 కోట్లు అప్పుల పాలైన అక్క చెల్లెమ్మలని ఆదుకుంటానని చెప్పి అధికారంలోకి వచ్చి chandrababu naidu గారు ఏ విధంగా మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. ఆ మోసాన్ని మీరంతా కూడా గమనించారు కాబట్టి 2019లో chandrababu naidu గారికి ఏ విధంగా బుద్ధి చెప్పారో మేము అంతా చూసాం, దేశ ప్రజలంతా కూడా చూశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 4 విడతల్లో 25,000 కోట్ల 551 కోట్ల రూపాయలు ఈరోజు మీ అకౌంట్స్కి జమ చేయటం దేశ చరిత్రలోనే ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక అక్క చెల్లెమ్మకి 25,000 కోట్లు ఇచ్చాడంటే సామాన్యమైన మాటలు కాదు. ఈరోజు 25,000 కోట్లతోటి ఏ విధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చో ఒక్కసారి ఆలోచించండి.